Hi friends, this is Nikhil. Welcome back to my channel. Friends, మనం గత ఎపిసోడ్లో మనం అద్వైతం అంటే ఏంటో క్లియర్ చేసుకున్నాం కదా. అద్వైతం అంటే రెండవది లేదు, అసలు సత్యం ఒకటేనని తెలుసుకున్నాం. కానీ ఇక్కడే మనందరికీ ఒక పెద్ద సందేహం వస్తుంది. ఇంతటి విరుద్ధమైన తత్వాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలని. మన కళ్ళ ముందు కనిపిస్తున్నది రకరకాలుగా వేరువేరుగా ఉంది కదా, మరి అద్వైతం నిజంగా ఉందా? సరిగ్గా ఇక్కడి నుంచే ఈ అద్భుతమైన జర్నీ స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, మన మనసు డ్యూయాలిటీ అనే ట్రాప్లో బంధింపబడి ఉంది. అది ఎప్పుడూ ఒకదానితో మరొకటి విరుద్ధంగా ఆలోచిస్తుంది. వెలుతురు ఉంటేనే చీకటి అవసరం, చీకటి ఉంటేనే వెలుతురు అవసరం. సంతోషాన్ని అర్థం చేసుకోవాలంటే దుఃఖం ఉండాలి, పుట్టుకకు విలువ ఉండాలంటే మరణం ఎదురుగా ఉండాలి. ఈ పోలిక మన మనసుకు చాలా సహజం. అందుకే అద్వైతాన్ని కేవలం మనసుతోనో లాజిక్తోనో చూస్తే అది అర్థం కాదు. ఇది కేవలం మెంటల్ అనాలిసిస్ కాదు. అసలు సత్యం ఆ పరమార్థం. అది మన డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ ద్వారా మాత్రమే తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చీకటి రాత్రి నేలపై మెలికలు తిరిగిన ఒక తాడును మనం పొరపాటుగా పాము అనుకున్నామనుకోండి. ఆ భయం వల్ల మన గుండె కొట్టుకోవడం, ఒళ్ళంతా చెమట పట్టడం, కంగారు, ఇవన్నీ మనకు ఆ క్షణంలో నిజంగానే జరుగుతున్నట్టు అనిపిస్తాయి. కానీ ఎప్పుడైతే మనం లైట్ వేసి చూస్తామో ఆ వెలుగు పడగానే తెలుస్తుంది అది పాము కాదు, కేవలం తాడు మాత్రమేనని. భయం, కంగారు అంతా మాయమైపోతుంది. మన జీవితం కూడా ఇంతే ఫ్రెండ్స్. మనకు ఈ ప్రపంచం రకరకాలుగా, వేర్వేరు వ్యక్తులుగా, వస్తువులుగా కనిపించడం అంతా మాయే. కానీ ఎప్పుడైతే జ్ఞానం అనే వెలుగు ఎంటర్ అవుతుందో మనకు అసలు సత్యం తెలుస్తుంది. ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ని చూద్దాం. జస్ట్ ఇమాజిన్, మనం కలలో ఒక పెద్ద నగరంలో తిరుగుతున్నాం అనుకోండి. అందులో కొన్నిసార్లు మనం భయపడతాం, కొన్నిసార్లు సంతోషపడతాం, మరికొన్నిసార్లు బాధపడతాం. ఆ కల జరిగేంతసేపు అదంతా మనకు నిజమే అనిపిస్తుంది. కానీ నిద్రలేవగానే మనం రియలైజ్ అవుతాం అదంతా మన మనసు సృష్టించిన దృశ్యమని. అలాగే మనం ప్రస్తుతం అనుభవిస్తున్న ఈ ప్రపంచం కూడా ఆ మాయాశక్తి సృష్టించిన ఒక కల లాంటిదే. నిద్రలేవగానే కల కరిగిపోయినట్టే మనకు సెల్ఫ్ నాలెడ్జ్ లభించినప్పుడు ఈ డ్యూయాలిటీ అనే కల కూడా కరిగిపోయి అంతటా ఏకత్వం మాత్రమే మిగులుతుంది. ఇప్పుడు అద్వైతాన్ని అనుభవించే మార్గం గురించి తెలుసుకుందాం. అద్వైతం అనేది కేవలం చదివి చర్చించాల్సిన విషయం కాదు. ఇది మన అంతరంగంలో పొందాల్సిన సాక్షాత్కారం.
ఆ అనుభవం రావడానికి ఆదిశంకరాచార్యులు రెండు శక్తివంతమైన మార్గాలను సూచించారు. అందులో మొదటిది నేనెవరు? మనలో మనం నిరంతరం లోతుగా ప్రశ్నించుకోవాలి, నిజంగా నేనెవరిని? నేను ఈ శరీరం కాదు, ఎందుకంటే శరీరం మారుతూ ఉంటుంది. నేను ఈ ఫీలింగ్స్ కూడా కాదు, ఎందుకంటే అవి వస్తూ పోతూ ఉంటాయి. నేను ఈ థాట్స్ కూడా కాదు, ఎందుకంటే అవి క్షణక్షణం మారుతాయి. మరి నేనెవరిని? ఈ ప్రశ్నకు సమాధానం దొరికినప్పుడే మనలో దాగి ఉన్న ఆ నిత్యమైన ఏకమైన ఆత్మస్వరూపం బయటపడుతుంది. ఇక రెండవది ధ్యానం. మనసులోని ఆ ఆలోచనా తరంగాలు పూర్తిగా నెమ్మదించి కేవలం నిశ్శబ్దం మిగిలినప్పుడు మనలో అంతర్గతంగా ఉన్న ఆ ఒకటే సత్యం సహజంగా ఎటువంటి ప్రయత్నం లేకుండా బయటపడుతుంది. అదే ఆత్మదర్శనం. ఇక ఫైనల్గా ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ సారాంశం, అద్వైతం అంటే దాన్ని మన బుద్ధితో విశ్లేషించడం కాదు, అది అనుభవించాలి. తాడు పాము కథలో లైటు వేయగానే పాము అనే భ్రమ తొలగి తాడు మాత్రమే ఎలా మిగులుతుందో, అలాగే ఈ మాయ తొలగి అసలు నిజం కూడా చివరికి మనలోనే స్వయం ప్రకాశంగా వెలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇంతవరకు మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నాం కదా, అద్వైతం లాజిక్తో కాదు, అనుభవం ద్వారానే సాధ్యమని తెలుస్తుంది. మాయ వల్ల మనకు ఈ ప్రపంచంలో ద్వైతం కనిపిస్తుందని, ఆత్మవిచారణ ధ్యానం ద్వారా మనం ఆ నిజమైన సత్యానికి దగ్గరవుతామని. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. This is Nikhil signing off. Jai Hind.